Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Come together, solitude <coughs> and temptation, pure intention, shine from within. Okay, true wisdom, tree wisdom, sorry, and wait for winter. So winter ఇక్కడ మనకి సిగ్నిఫికెంట్ మంత్ సీజన్ అయింది కాబట్టి మేబీ వింటర్లో ఏదైనా ఒక ఇంపార్టెంట్ విషయంలో క్లారిటీ అనేది రావచ్చు మీకు. ఓకే, అండ్ కమ్ టుగెదర్ ఇక్కడ మనకి team work makes dream work అన్నట్టుగా మీరు ఎవరితో అయితే ఆ టుగెదర్నెస్ అనేది ఫీల్ అవుతారో ఆర్ ఎవరితో అయితే కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారో ఆర్ ఎనీథింగ్ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లేదా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అలాంటిది ఏదైతే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది తప్పకుండా జరుగుతుంది ఇక్కడ. ఓకే, అండ్ కొన్ని టెంప్టేషన్స్ అనేవి ఉన్నాయి, అవి కొన్ని నెగిటివ్ ఉన్నాయి, కొన్ని పాజిటివ్ ఉన్నాయి మీ దగ్గర. కాబట్టి ఆ నెగిటివ్ టెంప్టేషన్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి ఈ పాజిటివ్ టెంప్టేషన్స్ ద్వారా మీ లైఫ్ గోల్స్ రీచ్ అవ్వడానికి ట్రై చేయమంటుంది ఇక్కడ ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు చెప్పే మీకు ఇచ్చే గైడెన్స్ అది. ఓకే, అండ్ మీ ఇంటెన్షన్స్ చాలా ప్యూర్గా ఉన్నాయి అండ్ ఉండాలి కూడా అట్లా. ఓకే, అండ్ మీ ఇన్నర్ బ్యూటీ ఇక్కడ షైన్ అవుతుంది. అవుటర్ బ్యూటీ కాదు ఇక్కడ మనకి ఇంపార్టెంట్, ఇన్నర్ బ్యూటీ. సో ఆ ఇన్నర్ బ్యూటీని మీరు యూటిలైజ్ చేసుకోవాలి, అంటే ఇన్నర్ బ్యూటీని మీరు పెంచుకోవడానికి ట్రై చేసుకోవాలి. Okay, and Four of Cups. What is Four of Cups? And Eight of Pentacles and Nine of Swords. Okay, సో ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ చూస్తే ఇది ఒక డీప్ బాండింగ్ ఏదైతే మీ లైఫ్లో ఉందో with Eight of Pentacles, committed relationship, అది మీరు చేసుకున్న రాంగ్ చాయిస్ అని మీరు అనుకుంటున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ మీరు ఎవరితో అయితే ఆ రిలేషన్షిప్లో ఉన్నారో ఆ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని వదులుకోవడానికి రెడీగా లేరు. విత్ ఫోర్ ఆఫ్ కప్స్, మీరు ఒక యునీక్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో, కాబట్టి మిమ్మల్ని అంత ఈజీగా వదులుకోవడానికి అయితే రెడీగా లేరు. మీరు యూనివర్స్ తనకిచ్చిన గిఫ్ట్ అన్నట్టుగా చూసుకుంటున్నారు. బట్ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Seven of Pentacles. So me person తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే, ఈ పర్సన్ మీతో కమిట్మెంట్లో ఉండగానే మేబీ మీకేదో నిజం దాచిపెట్టారు. సో ఇప్పుడు ఆ నిజం దాచిపెట్టినందుకు ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. And with Seven of Pentacles దీన్ని మళ్ళీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్గా చేంజ్ చేయడానికి ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. Okay, but with Lovers card and Two of Cups, ఇది ఒక past life soulmate connection with Lovers card and Two of Cups. Okay, and ఈ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇక్కడ మనకేం చెప్తుందంటే, ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీకు ఒక <coughs> కమిట్మెంట్ అనేది ఇస్తారు. With Queen of Cups, మీరు చాలా ఇంట్యూటివ్ అండ్ చాలా స్పిరిచువల్ అన్నట్టుగా చూస్తున్నారు మీ పర్సన్. లైట్ ఎనర్జీ అనేది ఫీల్ అవుతూ ఉంటారు ఇక్కడ మీ పర్సన్. అండ్ మిమ్మల్ని తన హోమ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి రిలేషన్లో ఉన్నా మళ్ళీ మీతో కమిట్మెంట్లోకి రావాలి, మీకు ఒక కమిటెడ్ రిలేషన్షిప్ అనేది ఇవ్వాలి అని చూస్తున్నారు ఇక్కడ. Yes, with Ten of Pentacles, ఈ పర్సన్కి చాలా యాంగ్జైటీ కూడా కనిపిస్తుంది. మేబీ రిగార్డింగ్ ఏదో ఒక వెడ్డింగ్ అయి ఉండొచ్చు, లేదా మీతో వెడ్డింగ్ అయి ఉండొచ్చు. ఇక్కడ కిడ్స్ కూడా ప్లాన్స్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీతో మళ్ళీ మీట్ అవ్వడానికి చాలా ప్లాన్స్ అయితే వేస్తున్నారు. విత్ పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఈ పర్సన్ అప్పుడు అంటే రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ కమిట్మెంట్కి రెడీగా లేరు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మేబీ తను ఏదైతే కొన్ని అబద్ధాలు దాచిపెట్టారో, అబద్ధాలు చెప్పారో మీ దగ్గర, కొన్ని నిజాలు దాచిపెట్టారో అవన్నీ కూడా మీకు రివీల్ చేస్తారు. ఇప్పుడు మీరు అది యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఈ రిలేషన్షిప్ అనేది ఈ పర్సన్ కోరుకుంటున్నారు ఇక ముందు. కానీ ఇక్కడ ఇక ముందు చూస్తే మీ సైడ్ నుంచి చూస్తే ఈ రిలేషన్షిప్ని మీరు యాక్సెప్ట్ చేయరు.
అంటే మీ ప్రజెంట్ ఎనర్జీస్ అలా ఉన్నాయి. ఎనర్జీస్ మీ పర్సన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేసే విధంగా లేవు ఇక్కడ. ఓకే. అండ్ చాలా కల్చరల్ డిఫరెన్సెస్ ఉన్నాయి, రిలీజియన్స్ డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అండ్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అసలు ఈ రిలేషన్షిప్లో అంటే, ఈ పర్సన్ కొన్ని ప్యాటర్న్స్ రిపీట్ చేసే పర్సన్. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ మీరు. ఏంటి అంటే అది ఎలా ఉంటుందంటే, ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే, మీరు అనుకుంటారు ఇది ఒక స్ట్రాంగ్ బాండింగ్ మీది అండ్ మీ మధ్యకి ఎవరు రారు, మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా కలిసి ఉండొచ్చు, ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు అని మీరు అనుకుంటారు. కానీ అక్కడ మీ పర్సన్ మైండ్లో ఏం నడుస్తుంది అనేది మీరు చెప్పలేరు ఇక్కడ. ఓకే. సో అలాంటి ప్యాటర్న్సే రిపీట్ అవుతూ ఉంటాయి ఇక్కడ ఈ పర్సన్కి. అంటే మేబీ ఈ పర్సన్కి కొన్ని పాస్ట్ రిలేషన్స్ ఉన్నాయి, ఆ ఎనర్జీస్కి ఇంకా కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ ఈవెన్ దో మీతో కమిట్మెంట్ ఇచ్చినా, మీకు కమిట్మెంట్ ఇచ్చినా, మీతో కమిటెడ్ రిలేషన్లో ఉన్నా కూడా ఈ పర్సన్ అనదర్ రిలేషన్షిప్స్లోకి జంప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ పర్సన్ మైండ్ అనేది స్టెబిలిటీ లేదు, స్టేబుల్ మైండ్ సెట్ లేదు. కానీ అక్కడ కావాల్సింది ఏంటి మీ పర్సన్కి అని అంటే, ఒక అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదో ఉంది మీ ఇద్దరి మధ్య. అంటే మీరు తన లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే మేబీ మీరు ఒక సపోర్టింగ్ పర్సన్ తనకి అన్ని విషయాల్లో అయి ఉండొచ్చు. సో అందుకే మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టం లేదు. అండ్ మీ తర్వాత కూడా ఇంకా ఈ పర్సన్కి కొన్ని రిలేషన్స్ అనేవి ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చే ప్యాటర్న్స్ కనపడుతున్నాయి. ఆ ప్యాటర్న్స్ ఉన్న రిలేషన్షిప్స్ అనేవి ఎక్కువ కాలం ఉండవు. సో అదే మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఇక్కడ. Okay. And with two of swords ఇంకా ఈ పర్సన్ చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ చూడండి, ఇక్కడ two paths of destiny, two paths for reaching destiny అన్నట్టు ఉన్నాయి తన లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో. ఓకే. సో అలా మిక్స్డ్ రిజల్ట్స్ అయితే చూపించారు మీ పర్సన్, అండ్ మిక్స్డ్ సిగ్నల్స్ ఇచ్చారు మీకు. సో మీరు ఏది అర్థం చేసుకోవాలో తెలియక మీరు జగ్లింగ్లో ఉండిపోయారు. బట్ సడన్లీ సెపరేషన్లోకి వెళ్ళిపోయారు ఇద్దరు. ఓకే. బట్ ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ ఒక బ్రాండ్ న్యూ ఆఫర్తో మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. అండ్ కొన్ని సెటిల్మెంట్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. ఆ సెటిల్మెంట్స్ అన్నీ చూసుకోవడంలో ప్రజెంట్ బిజీగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీతో మళ్ళీ రీకన్సైల్ అవ్వాలి అని చాలా యాంగ్జైటీతో ఉన్నారు. ఆ రీకన్సిలియేషన్ అనేది త్వరలోనే ఉంది. కానీ అది మళ్ళీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్గా ఉంటుందా అని అంటే చెప్పలేం.
ఇక్కడ ఓన్లీ మీ సైడ్ నుంచి ఇక్కడ నో, మీ పర్సన్ సైడ్ నుంచి ఎస్. అంటే ఇది వన్ సైడెడ్ రిలేషన్షిప్ లాగా అయిపోయింది ఇది ప్రజెంట్ అయితే. ఓకే, సో ఇలాంటి వన్ సైడెడ్ రిలేషన్షిప్స్ అన్నీ సక్సెస్ అవుతాయని కూడా ఇక్కడ మనం చెప్పలేం. ఈవెన్ దో చాలా ఆపర్చునిటీస్, చాలా ఆఫర్స్ ఇచ్చినా మీకు, మీరు ఓన్లీ బ్రోకెన్ హార్టెడ్ పర్సన్గా మిగిలిపోయారు ఇక్కడ. Okay, with Three of Swords energy and Five of Wands. ఇక్కడ మీ పర్సన్కి మీ పైన జెలసీ కూడా కనిపిస్తుంది. మీరు ఒక abundant and independent person, but me person energies మళ్ళీ ఇక్కడ కూడా మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ బ్యాలెన్స్డ్గా లేవు. మీది హై వైబ్రేషన్ అయితే మీ పర్సన్ లో వైబ్రేషన్. మీరు డే బై డే డెవలప్ అవుతుంటే మీ పర్సన్ అక్కడే స్టక్ అయి ఉండిపోయారు. సో అలా ఉన్న ఎనర్జీస్. సో ఇవన్నీ చూస్తే మీ పర్సన్కి కొంచెం జెలసీ అనేది కనిపిస్తుంది. But with King of Pentacles energy ఒక జెన్యున్ రిలేషన్షిప్ కోసం ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని రికన్సైల్ అవ్వడం అనేది జరుగుతుంది. కానీ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే ఇదొక ఫౌండేషన్, వీక్ ఫౌండేషన్ ఉన్న రిలేషన్షిప్ అన్నమాట. ఒక జెన్యున్ పర్సనే మీ పర్సన్, అండ్ జెన్యున్ యాక్షన్స్ కూడా ఉంటాయి ఇప్పుడు. కానీ ఫౌండేషన్ అనేది కరెక్ట్గా లేదు మీ రిలేషన్షిప్కి. ఎందుకంటే కొంతమంది కార్మిక్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కొంతమంది జెలసీ పీపుల్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక అఫీషియల్ ఎవరో ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్కి తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మ్యూచువల్ ఫ్రెండ్ ఎవరో ఉన్నారు మీ ఇద్దరికి, వాళ్ళ ద్వారా మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు. అండ్ అలా ఈ రిలేషన్షిప్లో కొన్ని అబద్ధాలు, కొన్ని నిజాలు ఇవన్నీ ఎక్కువైపోవడానికి రీజన్ ఏంటి అని అంటే ఇది. మీకోసం కొంతమంది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, సో అలా ఈ రిలేషన్షిప్ అనేది వీక్ ఫౌండేషన్ అయిపోయింది. ఓకే, సో మీ పర్సన్ తీసుకోబోయే next action Nine of Pentacles. ఈ పర్సన్ కంప్లీట్లీ ఇప్పుడు ఫోకస్ మొత్తం ఫైనాన్సెస్ పైన పెట్టారు. స్టెబిలిటీ ఆఫ్ ఫైనాన్సెస్ అనేది ఉండాలి, అలా ఉంటే ఈ పర్సన్ కూడా మీలానే ఉంటారు అన్న ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ అయితే ఉంది ఇక్కడ ఈ పర్సన్కి. సో హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, బట్ మీకు మళ్ళీ బ్రాండ్ న్యూ ఆఫర్ అయితే ఇస్తారు, ప్రపోజల్ రాబోతుంది. అండ్ విత్ అపాలజీ ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తున్నారు.
కానీ ఇక్కడ ఈ రిలేషన్షిప్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో కూడా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అంటే మళ్ళీ మీతో కమిట్మెంట్లోకి రావడం వల్ల తనకి ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, అండ్ ఈ స్టక్ అండ్ స్టేగ్నెంట్ ఎనర్జీ ఎప్పటికి రిలీజ్ అవుతుంది, మీతో కమిట్మెంట్లోకి వచ్చినా లేదా మీతో రికన్సైల్ అయినా మళ్ళీ తను నార్మల్ అయిపోతారా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి, మీతో రికన్సైల్ అవ్వడానికి మళ్ళీ ఏం చేయాలి అనేది కూడా చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. అండ్ తన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో తన క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు మీ విషయం, అసలు ఏం చేయాలి, ఎలా మళ్ళీ అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ కూడా మళ్ళీ ఆలోచిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. కానీ Six of Pentacles, ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇక ముందు ఉండదు. మీ పర్సన్ ఒకవేళ ఈ ఎనర్జీలో ఉన్న Six of Pentacles అంటే రెసిప్రాసిటీలో ఉన్న మీరు మాత్రం ఉండరు. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని చాలా చీట్ చేసినట్టుగా ఆల్రెడీ మీరు గుర్తించారు. ఇక్కడ ఈ పర్సన్ కొన్ని ప్యాటర్న్స్ ఏవైతే మెయింటైన్ చేస్తున్నారో, కొన్ని ఇన్కంప్లీట్ మాటలు, అంటే కొంచెమే చెప్తారు, కొంచెం చెప్పరు. సో అలా కూడా మీకు ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అనేది పడింది ఇక్కడ ఈ పర్సన్ పైన మీకు. సో అది నిజమే అని తేలడం వల్ల ఇంకా మీరు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు, ఈ పర్సన్ చెప్పే దాంట్లో ఓన్లీ జస్ట్ 10% నిజం ఉంటుంది, మిగతా అదంతా అబద్ధం ఉంటుంది అన్నట్టుగా మీరు డిసైడ్ అయిపోయారు ఇక్కడ. కానీ ఇక్కడ చాలా కరేజ్ అండ్ స్ట్రెంగ్త్తో ఈ పర్సన్ మీ ముందుకు వస్తున్నారు. ఏదో ఒక ఒకేషన్ చూసుకునో లేదా సడన్లీ మీకు మెసేజ్ చేయటమో ఏదో ఒకటి ఒక కమ్యూనికేషన్ అనేది వస్తుంది through message. Okay, strong Leo energy, సింహరాశి, మేషరాశి, ధనుష్ రాశి కనిపిస్తుంది. అండ్ కర్కాటక, వృశ్చిక, మీనరాశులు కనిపిస్తున్నాయి. అండ్ వృషభ, కన్య అండ్ తులారాశులు కనిపిస్తున్నాయి. కుంభరాశి కనిపిస్తుంది. And Seven of Swords energy. ఇప్పుడు తన లైఫ్లో కొంచెం ఒక ముందు అడుగు వేసినా కూడా ఈ పర్సన్కి ఏమనిపిస్తుందంటే వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు, అసలు తను ఎందుకు ఇలా బిహేవ్ చేశారు అండ్ ఎందుకు మీ దగ్గర ఆ గుడ్ will అనేది పోగొట్టుకున్నారు, ట్రస్ట్ అనేది పోగొట్టుకున్నారు మీ దగ్గర అని ఈ పర్సన్కి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. కానీ ఎంత రిగ్రెట్ ఫీల్ అయినా అది మళ్ళీ మీరు యాక్సెప్ట్ చెయ్యరు మీ పర్సన్ బిహేవియర్ని, అదే దృష్టితో చూస్తారు ఇక ముందు. కానీ మళ్ళీ మళ్ళీ ఓకే ఈ పర్సన్ చాలా చేంజ్ అయిపోయారా అండ్ ఈ పర్సన్ చేంజ్ అయ్యి మీకోసం వచ్చారా అని మాత్రం మీకు ఉండదు. ఎందుకంటే ఈ పర్సన్ ఇంకా అంతగా చేంజ్ అవ్వలేదు. Okay, same old past person ఎనర్జీసే ఉన్నాయి ఇక్కడ. ఓకే, కంప్లీట్లీ చేంజ్ అవ్వడానికి కూడా ఇక్కడ 100% ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే తన బిహేవియర్ చూసి మనం ఈజీగా చెప్పచ్చు ఇక్కడ. And with page of swords and eight of cups. So ఇక్కడ కేర్ఫుల్గా ఉండాలి అని చెప్తున్నాను కదా నేను. అక్కడ ఏంటి, ఎందుకు కేర్ఫుల్గా ఉండాలంటే ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మిస్తారు. ఏమని? తన ఎక్స్ని ఆర్ తన పాస్ట్ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో వాళ్ళని వదిలేసి మీ లైఫ్లోకి వస్తున్నట్టుగా ఈ పర్సన్ ఈ కమ్యూనికేషన్లో మీతో చెప్తారు. కానీ అదంతా కూడా ఫేక్ స్టోరీ అన్నమాట, అది కరెక్ట్ కాదు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మిమ్మల్ని వదిలేసి ఇంకొక రిలేషన్లోకి జంప్ అయిన పర్సన్ అయితే మీ పర్సన్ సడన్లీ వాళ్ళని వదిలి మీ దగ్గరికి అసలు ఎందుకు వస్తారు అనేది మీరు అనలైజ్ చేసుకోవాలి ఇక్కడ. ఓకే, సో అదే చెప్తుంది ఇక్కడ మనకి eight of cups and page of swords. So next action ఏంటి మీ పర్సన్ అంటే ఒక న్యూ బిగినింగ్. న్యూ బిగినింగ్ ఇది మేబీ పాజిటివ్ అవ్వచ్చు లేదా నెగిటివ్ కూడా అవ్వచ్చు. New beginning, blind new beginning. Okay, మీ పర్సన్ ఏదో అనుకుంటున్నారు, మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు. And with ten of swords energy, no communication, ఇప్పుడైతే ప్రజెంట్ మాటలు లేవు. And with empress energy, empress followed by ten of swords, maybe మీతో కమ్యూనికేషన్ అనేది లేదు present. So with empress energy ఒక జెన్యున్ కమ్యూనికేషన్ పంపిస్తారు మీకు, అదంతా చూసి మీరు నిజం అనుకుంటారు. కానీ మీకు ఎక్కడో ఒక చోట డౌట్ ఉంటుంది, ఆ పర్సన్ కరెక్ట్ కాదు, చేంజ్ అవ్వలేదు కంప్లీట్లీ, మళ్ళీ ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసి మీ దగ్గరికి వచ్చారు అన్న ఆలోచనలో ఉంటారు మీరు. మీరు మాట్లాడతారు కానీ ఇక ముందు ఉన్న ఎఫెక్షన్ లాగా అయితే మీకు మీ ఇద్దరి మధ్య ఇక ముందు ఉండదు. Okay, and with nine of wands మీరు ఒక వూండెడ్ వారియర్ ఇప్పుడు. And seven of wands, nine of wands and seven of wands and queen of pentacles.
ఒక అబండెంట్ అండ్ ఇండిపెండెంట్ పర్సన్ మీకు మీరు కాబట్టి with Seven of Wands and Nine of Wands ఇక్కడ మీ లిమిట్స్ మీకు ఉంటాయి, మీ బౌండరీస్ మీకు ఉంటాయి అండ్ మీ ప్రొటెక్షన్ బబుల్లో మీరు ఉంటారు. అంటే ఇక్కడ ప్రొటెక్టెడ్ బై ఏంజిల్స్ అన్నమాట మీరు. ఓకే, ఈ పర్సన్ మీకు ఇంకా చాలా హార్మ్ చేయడానికి ట్రై చేశారు రీసెంట్ పాస్ట్లో. అంటే ఓన్లీ అబద్ధాలు చెప్పడం వల్లే కాదు, ఇంకా ఏదో చేద్దామని అనుకున్నారు కానీ అది సక్సెస్ అవ్వలేదు. ఎందుకు సక్సెస్ అవ్వలేదంటే మేబీ మీరు ఈ ప్రొటెక్షన్ బబుల్లో ఉండడం వల్లనే మీ పర్సన్ మైండ్లో అలాంటి ప్లాన్స్ వచ్చినా కూడా అవి ఫెయిల్ అయ్యాయి, అవి ఇంప్లిమెంట్ చేయకుండా అక్కడే ఆగిపోయాయి. ఓకే, సో ఈ పర్సన్ ఎలా ఉంది అంటే పర్సన్ పరిస్థితి ఏంటి ప్రజెంట్ అనుకుంటే, ఈ పర్సన్ చుట్టూ చాలామంది ఉన్నారు. మేబీ ఏదో సెలబ్రేషన్ లాంటిది కూడా ఏదో కనిపిస్తుంది. బట్ అయినా కూడా ఈ పర్సన్ మైండ్ అంతా మీ మీద ఉంది, మీకోసం ఆలోచిస్తున్నారు. అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, మళ్ళీ ఈ రిలేషన్షిప్ ఎలా మళ్ళీ స్టార్ట్ చేయాలి అనేది. అండ్ ఈ పర్సన్ హ్యాపీగా కూడా లేరు, సాడ్నెస్లో కనిపిస్తున్నారు. ఎందుకంటే తను చేసింది రాంగ్ అని ఇప్పుడు తెలుసుకున్నారు. కానీ ఎంత రాంగ్ అని తెలుసుకున్నా కూడా మీరు మీ వైపు నుంచి ఏ యాక్షన్ ఉండదు. And Two of Pentacles energy, చాలా బ్యాలెన్స్డ్ ఉన్నారు ఇక్కడ ఈ పర్సన్. ఇప్పుడు ఒక మెచ్యూర్డ్ పర్సన్లా, ఓపెన్ మైండెడ్ పర్సన్లా ఆలోచిస్తున్నారు. అండ్ తను తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ కూడా అలానే ఉంటుంది, జడ్జ్మెంట్. బట్ ఈ జడ్జ్మెంట్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా అంటే నో. ఇక్కడ మీకు కావాల్సింది ఏంటంటే మీ పర్సన్ ఇచ్చే జడ్జ్మెంట్ మీకు వద్దు, మీ జడ్జ్మెంట్ మీరే ఇచ్చుకోవాలి. ఓకే, అది మీకు కావాల్సింది. అంటే యూనివర్స్ ఏం డిసైడ్ చేస్తుందో అదే మీరు యాక్సెప్ట్ చేస్తారు, కానీ మీ పర్సన్ ఏం డిసైడ్ చేస్తారనేది మీరు యాక్సెప్ట్ చేయరు. ఆటోమేటికల్లీ టవర్ కార్డ్ వచ్చింది, Breakup, failure, relationship failure. Tower card followed by Knight of Pentacles. So maybe ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మించడానికి చాలా టెక్నిక్స్ ఉపయోగిస్తారు అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేస్తారు ఎలాగోలా. కానీ వచ్చినా కూడా మీరు హ్యాపీగా ఉంటారా అని అంటే నో. ఓకే, సో ఎప్పుడైతే మీరు చేంజ్ అవ్వలేదు, మీరికి మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చెయ్యరు అని ఎప్పుడైతే ఈ పర్సన్ తెలుసుకుంటారో ఆ రోజే ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవుతుంది. అండ్ కొంతమంది విషయంలో ఒక బ్రాండ్ న్యూ పర్సన్ అయితే ఎంటర్ అవుతారు, సేమ్ మీ ఎనర్జీస్లో ఉన్న పర్సనే ఎంటర్ అవుతారు. బట్ కొంతమంది సింగిల్గా ఉండిపోవడం అనేది జరుగుతుంది.
King of Wands, strong Leo energy కనిపిస్తుంది. ఇక్కడ neck to left hand tattoo కూడా కనిపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ ఒక strong passionate king and divine masculine. Deep communication expect చేస్తున్నారు మీ దగ్గర నుండి. మీతో చాలా మాట్లాడాలి అండ్ చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒకసారి ట్రస్ట్ అనేది ఒకసారి పోతే ఇంక మళ్ళీ రాదు. మీ విషయంలో కూడా ఇక్కడ ఈ రిలేషన్షిప్ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఎంత రీకన్సిలేషన్ మేనిఫెస్ట్ చేసినా మీతో మళ్ళీ మాట్లాడాలి ఇవన్నీ అనుకుంటున్నా ఈ పర్సన్, అవన్నీ జరిగితే జరుగుతాయి కానీ ఆ నమ్మకం అనేది మళ్ళీ రాదు. ఓకే, ఇది past person, new person energy అయితే కాదు అకార్డింగ్ టు this reading. ఈ Six of Cups past person, ఈ పర్సన్ ఒకసారి ఆల్రెడీ మీకు పరిచయం ఉన్న పర్సనే. And overall energy Knight of Cups behind the deck, Knight of Cups, apology and proposal. So అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అని అంటే మెసేజ్ ద్వారా ఈ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అవుతారు అండ్ ప్రపోజల్ మళ్ళీ ఇస్తారు అండ్ అపాలజీ చెప్తారు. కానీ రిలేషన్షిప్ అనేది మళ్ళీ యాజ్ it is ముందు ఎంత హ్యాపీగా ఉండేవారో మీరు అంత హ్యాపీగా మీరు మళ్ళీ ఉండగలుగుతారా అని అంటే ఇదొక బ్లైండ్ న్యూ బిగినింగ్ అనమాట. ఓకే, దీంట్లో హ్యాపీనెస్ అనేది ఇక అంతగా ఉండదు. బట్ కొంతమందికి ఈ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది, బట్ కొంతమందికి బ్రేకప్ అవుతుంది. ఇక్కడ మనకి టవర్ కార్డ్ కూడా వచ్చింది. And tower card indicates sudden changes, sudden decisions. So relationship అనేది ఇక్కడ మనకి స్టెప్ బై స్టెప్ ముందుకు తీసుకెళ్ళడానికి మీ పర్సన్ ట్రై చేస్తారు. కానీ మీకు ఇలాంటి మ్యానిపులేటర్తో మీకు రిలేషన్షిప్, కమిటెడ్ రిలేషన్షిప్ కూడా మీకు వద్దు అన్నట్టుగా మీ బిహేవియర్ ఉంటుందన్నమాట. అంటే ఇదొక Six of Cups ఎనర్జీతో మీకు రీకన్సిలేషన్ అనేది ఉంది, కానీ అది ఒక సక్సెస్ఫుల్ రీకన్సిలేషనా కాదా అనేది ఇక్కడ చెప్పడం కష్టం. Okay, so significant number 9 and comment సెక్షన్లో మీరు 777 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.